పొద్దున ఎనిమిది గంటలకు సభ ఉంటే చాలా చోట్ల ఏడున్నర కల్లా కూడా ప్రజలు వచ్చి చాలా ఉత్సాహంగా అప్లికేషన్స్ సమర్పించడానికో లేకపోతే అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్లో నింపించుకోవడానికో గ్రామాల్లో జమ అవ్వడం జరిగింది. వెన్యూస్లో మనకు ఈరోజు నూట నాలుగు వెన్యూస్లో సభాస్ నిర్వహించడం జరిగింది. ప్రజాపాలన సభ మ పొద్దున ఎనిమిది టు పన్నెండు గంటలు దాకా యాభై రెండు సభలు, మధ్యాహ్నం పూట ఇంకో యాభై రెండు సభలు, మొత్తం నూట నాలుగు సభలు నిర్వహించడం జరిగింది. ఎనభై ఆరు గ్రామ పంచాయత్స్ మనం ఈ రోజుతో కవర్ చేసుకున్నాం. మనకున్న ఐదు వందల ఎనభై తొమ్మిది జీపీస్లో షెడ్యూల్ ప్రకారం మనం ప్రతిరోజు కొన్ని జీపీస్ కవర్ చేస్తున్నాం. ఈరోజు ఎనభై ఆరు జీపీస్ గ్రామ పంచాయతీలు కవర్ అయిపోయినాయి. అట్లానే మున్సిపాలిటీస్కి వచ్చేవరకు ఖమ్మం కార్పొరేషన్ కావచ్చు, ఇతర మూడు మున్సిపాలిటీస్ కావచ్చు, నాలుగు కలిపి పద్దెనిమిది మున్సిపల్ వార్డులు. ఎందుకంటే మున్సిపాలిటీస్లో వార్డ్ is the unit, ప్రతి వార్డులో కూడా మనం సభ నిర్వహిస్తున్నాం కాబట్టి ఎయిటీన్ వార్డ్స్ కవర్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పుడు దాకా మనకున్న సమాచారం మేరకి ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఒకటి అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది. గ్రామ పంచాయతీల నుంచి పదహారు వేల ఆరు వందల తొంభై రెండు అప్లికేషన్స్, పట్టణాల నుంచి ఆరు వేల ఆరు ఆరు వందల ఎనభై రెండు అప్లికేషన్స్, మొత్తం ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఒక అప్లికేషన్స్ రావడం జరిగింది. సో ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా టీమ్ లీడర్సు కన్సర్న్డ్ ఎంపీడీఓస్ ఆఫీసెస్లో అట్లానే మున్సిపాలిటీస్లో దీన్ని ఇప్పుడు జమ చేస్తున్నారు. ఈ అప్లికేషన్స్తో పాటు మన జిల్లా లెవెల్లో రిజిస్టర్స్ కూడా మెయింటైన్ చేసుకొని ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా కంప్యూటరైజ్ అవుతాయి. ఇప్పుడు పోర్టల్ కూడా ప్రభుత్వం డెవలప్ చేస్తూ ఉంది, ఇంకా రెండు మూడు రోజులు మనకు అందుబాటులో వస్తుంది. దాంట్లో వచ్చేటప్పుడు యూనిక్ నెంబర్ అనేది వస్తుంది. అట్లయినా ప్రతి కౌంటర్లో కూడా ఒక యూనిక్ నెంబర్ ఇచ్చి దాన్ని రిజిస్టర్స్లో కూడా ఎంటర్ చేయడం జరిగింది. ఆ రిజిస్టర్లు కూడా మండల ఆఫీసెస్లో, మండల ప్రజా పరిషత్ ఆఫీసెస్లో, మున్సిపల్ ఆఫీసెస్లో ఇప్పుడు జమా చేస్తున్నారు టీమ్ లీడర్స్. టీమ్ లీడర్స్ అంటే మన ఎంపీడీఓస్, తహసీల్దార్స్, municipal commissioners.
It's not a game, it's a rage thing.